సమాజంలోని అన్ని వర్గాలతో పాటు యువతలో కూడా వైఎస్ఆర్సీపీ పట్ల క్రేజ్ మెండుగా ఉందని చాటుతూ శుక్రవారం కావలిపట్నంలోని వైకుంఠపురం పెంకుల ఫ్యాక్టరీ సంఘం ప్రాంతంలో బైక్ ర్యాలీ దద్దరిల్లిపోయింది. స్థానికుల్లో ఉత్సాహం నింపేందుకు ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది వార్డుల్లో భారీగా బైక్ ర్యాలీ నిర్వహించారు. వార్డు ఇన్ఛార్జీలు గుడ్లూరు మాల్యాద్రి, యోగూరు చిన్నపుల్లయ్య, రమేష్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించగా ఆ ప్రాంతం మొత్తం మోతమోగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ అధ్యక్షులు Kethireddy Sivakumar Reddy, rice millers association అధ్యక్షులు ఈతముక్కల బాలమురళిరెడ్డి, nellore జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు పందిటి కామరాజు, వార్డు సమన్వయకర్త కుందుర్తి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ముప్పై ఆరో వార్డులో బైక్ ర్యాలీ జరగడం జరిగింది. నిన్న ఎమ్మెల్యే గారు
నామినేషన్
ఒక ఒక ఉప్పత్తిలాగా జనం ఉప్పెనలాగా ఒక ఉప్పెనలాగా జనము నిన్న ఆయన నామినేషన్కు వచ్చింది.
నామినేషన్ కాదు,
కావలి పట్టణ ప్రజలందరూ చూశారు. అదేవిధంగా రేపు మెజార్టీ కూడా ఒక ఉప్పెనలాగా అంతుబట్టని విధంగా వసద్దని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే జనాలు అందరూ తెలివి కల్లోళ్ళు. వీళ్ళు చెప్పే టీడీపీ వాళ్ళు చెప్పే కళ్ళబొల్లి మాటలు ఎవరు వినే పరిస్థితిలో లేరు.
ఫోటో.
స్వచ్ఛందంగా ఈరోజు మేము బైక్ ర్యాలీ పెడితే నూట యాభై మంది ఈరోజు యూత్ వచ్చారు. అదేవిధంగా అదేవిధంగా పెద్దవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ ఎవరైనా సరే జగనన్న మాట చెప్తే మాట్లాడే పనేలా మేము ఓటేసి చూపిస్తాం, మీరు ఎవరు చెప్పలేదయ్యా, ఖచ్చితంగా వేసే జగన్కే అని ఎక్కడికి వెళ్ళినా స్పందన ఆ విధంగా ఉంది. అత్యధిక మెజార్టీతోటే మళ్ళీ మన ప్రతాపన్నని మూడోసారి యాట్రిక్ ఎమ్మెల్యేగా చేసుకొని ఆయన్ని మళ్ళీ మినిస్టర్గా కూడా చూసుకుంటామని మేమందరం చేసుకుంటున్నాం.
సచివాలయ ఉద్యోగాలు.
అదేవిధంగా సచివాలయ ఉద్యోగాలు రెండు లక్షల పైన ఇచ్చున్నాడు. వాళ్ళు దాన్ని గుర్తించుకొని జగన్మోహన్ రెడ్డిని ఆయనకి సపోర్ట్ చేయాలి. అదేవిధంగా ఈరోజు వాలంటీర్లు ఒక వ్యక్తి కాదు శక్తిలాగా పనిచేస్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసిన పని వాళ్ళకి ఎంతో బాధాకరంగా ఉంది. పేదవాడికి మేము వాలంటీర్లుగా సహాయం చేస్తే మమ్మల్ని కోర్టుకు పెట్టి మా వాళ్ళకి సహాయం చేయకుండా చేస్తారా? మేము డబ్బుల కోసం చేసేవాళ్ళం కాదు, కేవలం వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడకుండా వాళ్ళకి మాకు తోగిన మాకు తోచిన సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ నాలుగున్నర సంవత్సరం నుంచి కష్టపడి వాళ్ళకి పనిచేసి పెడుతున్నాము. దాన్ని చేయకుండా ఈరోజు పింఛన్లు ఎండలో ఈరోజు పిం పింఛన్లు ఎండలో పడి స్టేట్ వైడ్ ఎంతమందో ఇబ్బంది పడ్డారు. అదే కారణంతో ఈరోజు మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ రావడానికి లేదని ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా పనిచేస్తున్నారు. ఈ మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి మంచి మెజార్టీతో సీఎం అవుతాడు. దానికి మేము అందరం కూడా ఆయనకి సపోర్ట్గా ఉంటాము. కావలి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారికి, విజయసాయి రెడ్డి గారికి మా సాయి శక్తుల ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లాగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వార్డుల తరఫున మేమందరం కూడా చాలా బలంగా ఉన్నాం. చాలా పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకొచ్చేదానికి మా వంతు పుల్లయ్య గారు కానీ, అదేవిధంగా మా పెద్దలందరూ కూడా ఈ రవి కానీ, మా ఆజీపల్లి లక్ష్మణ లక్ష్మణ సాయి కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు చాలా దిగ్విజయంగా మూడు వార్డులు తిరగడం జరిగింది.